నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన MLA Kunamneni Sambasivarao. Global city హైదరాబాద్కు పెట్టుబడులతో తరలిరండి, అమెరికన్ కంపెనీలకు మంత్రి భట్టి విక్రమార్క పిలుపు. కొత్తగూడెం ఏరియా జనరల్ మేనేజర్ కార్యాలయంలో ఘనంగా ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు. గద్వాల పట్టణ కేంద్రంలో జిల్లా ఆసుపత్రిలో సరైన వైద్య పరికరాలు లేక రోగుల జీవితాలతో ఆటలాడుతున్న జిల్లా వైద్య బృందం. ఘర్షణ కేసులో నలుగురిపై కేసు నమోదు. సంగారెడ్డి జిల్లాలో ఘనంగా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు. ఏపీలో స్కూళ్లకు దసరా సెలవులు ప్రకటన. తెలంగాణ ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు అలర్ట్, ప్రవేశాల గడువుకు పొడిగింపు. చిరంజీవికి మ‌రో ప్ర‌తిష్ఠాత్మ‌క పుర‌స్కారం. నేడు హర్యానా జమ్మూలో ప్రధాని మోడీ ఎన్నికల ప్రచారం. కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలోని 6 నుంచి 12 వార్డుల్లో 4.70 కోట్ల డిఎంఎఫ్ నిధులతో చేపట్టనున్న సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పార్కుల నిర్మాణ పనులకు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సమావేశంలో కూనంనేని మాట్లాడుతూ గడిచిన 10 నెలల కాలంలో మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి నిధులు మంజూరు చేయించడం జరిగిందని తెలిపారు. పట్టణ ప్రజలు ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. త్వరలో మంజూరు కానున్న ఇందిరమ్మ ఇండ్లను అర్హులైన పేదలకు అందించి గృహ వసతి కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి SK Shabir Pasha, municipal chairperson Kapu Seetha, tahsildar Pullaiah, commissioner Seshanjana Swamy, irrigation DE Ravikumar, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, పునరుత్పాదకత, విద్యుత్ వస్తు ఉత్పత్తిలో ఎంతో ముందు చూపుతో పురోగమిస్తున్న తెలంగాణ రాష్ట్రం అమెరికన్ కంపెనీల భాగస్వామ్యాన్ని, సహకారాన్ని కోరుతుందని గ్లోబల్ సిటీ హైదరాబాద్కు పెట్టుబడులతో తరలిరావాలని తెలంగాణ మంత్రి భట్టి విక్రమార్క అమెరికన్ కంపెనీలకు పిలుపునిచ్చారు. అమెరికాలోని లాస్ వెగాస్లో జరుగుతున్న మైన్ ఎక్స్పో 2024 అంతర్జాతీయ సదస్సులో ఆయన గురువారం ప్రపంచవ్యాప్త వ్యాపార దిగ్గజ కంపెనీల ప్రతినిధులు, ప్రముఖ అమెరికన్ కంపెనీల ప్రతినిధులతో సమావేశాలతో మాట్లాడారు. భారతదేశ ఆర్థిక పురోగతిలో అమెరికన్ కంపెనీలు కీలక పాత్ర పోషించాయని, ముఖ్యంగా తెలంగాణలో దిగ్గజ కంపెనీలైన Microsoft, Google, Amazon, Facebook, Apple సంస్థలు హైదరాబాద్ను తమ స్వస్థలంగా భావిస్తూ వ్యాపారాలు నిర్వహిస్తున్నాయని, తద్వారా హైదరాబాద్ గ్లోబల్ సిటీ కేంద్రంగా ఇన్నోవేషన్ హబ్గా రూపుదిద్దుకున్నదని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ వ్యాపార అనుకూల విధానాలు, నైపుణ్యం గల మానవ వనరులు, చక్కని మౌలిక సదుపాయాలు గల హైదరాబాద్ సిటీ పెట్టుబడులకు స్వర్గధామం కానున్నదని, కనుక అమెరికన్ కంపెనీలు ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పెట్టుబడులతో తరలిరావాలని పిలుపునిచ్చారు.
ఈ మహానగరం టెక్నాలజీ హబ్గానే కాకుండా ఫార్మాసిటీ రంగంలో గ్లోబల్ లీడర్గా ఉంటుందన్నారు. కరోనా విపత్కర సమయంలో Doctor Reddy's lab, Aurobindo pharma, Biological E, Bharat Biotech వంటి కంపెనీల ఆవిష్కరణలతో వ్యాక్సిన్ క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా ఈ నగరం ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ఖ్యాతిగాంచిందన్నారు. కొత్తగూడెం ఏరియా జనరల్ మేనేజర్ కార్యాలయంలో ఘనంగా ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యమ నాయకులలో ప్రముఖుడని, అలాగే స్వాతంత్ర ఉద్యమాలలో నిరంకుశ నిజాం వ్యతిరేక ఉద్యమాలలో చురుగ్గా పాల్గొన్నారని తెలిపారు. తెలంగాణ కోసం మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదిలేసి నిబద్ధత కలిగిన రాజకీయవేత్త అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జీఎంతో పాటు SO2 GM GV Kotireddy, AITC vice president Kothagudem area K Ramulu, INTUC vice president Kothagudem area MD Razak, Kothagudem area అధికారుల సంఘం general secretary Upendrababu, AGM K Hana Sumalatha తదితరులు పాల్గొన్నారు. గద్వాల పట్టణ కేంద్రంలో జిల్లా ఆసుపత్రిలో సరైన వైద్య పరికరాలు లేక జిల్లా వైద్య బృందం రోగుల జీవితాలతో ఆటలాడుతున్నారు. బీపీ, రక్త, షుగర్ పరీక్షలు చేసే సరైన పరికరాలు లేకపోయినా చెడిపోయిన పరికరాలు పెట్టుకుని పనిచేస్తున్నారు. నర్సులు రోగులకు తప్పుడు రిపోర్ట్ సమాచారం ఇస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలాగే మందులు ఇచ్చే వ్యక్తి మెడిసిన్ కోసం వచ్చిన రోగులను భయంకరంగా బూతులు మాట్లాడుతూ అక్కడికి వచ్చిన వారిని భయపెడుతూ మెడిసిన్ ఇవ్వకుండా డోర్స్ క్లోజ్ చేస్తున్నారు. అలాగే వైద్యులు సమయపాలన పాటించకుండా సొంత క్లినిక్లకు వెళ్లిపోతూ ఇక్కడి రోగులను సొంత క్లినిక్లకు రిఫర్ చేసుకుంటూ సొంత లావాదేవీలు చూసుకుంటూ జిల్లా ఆసుపత్రి రోగుల పట్ల వైద్యం నిర్లక్ష్యంగా చేస్తున్నారు. చాపాడు మండల పరిధిలోని తిప్పిరెడ్డిపల్లి గ్రామంలో ఈ నెల 25న పంటకాల విషయమై బిర్రు గంగయ్య, బిర్రు గంగాధర్ మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో బిర్రు గంగయ్యపై బిర్రు గంగాధర్, రాముడు, శ్రీరాములు, సిద్ధయ్య దాడి చేసినట్లు సమాచారం. ఈ దాడిలో గాయపడిన గంగయ్య ఫిర్యాదు మేరకు నలుగురిపై కేసు నమోదు చేసినట్లు చాపాడు ఎస్ఐ చిన్నపెద్దయ్య తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Sangareddy జిల్లాలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి ఉత్సవాల సందర్భంగా ఆయన విగ్రహానికి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర టీజీఐఐసి కార్పొరేషన్ చైర్మన్ తూర్పు నిర్మల, మున్సిపల్ చైర్పర్సన్ బొంగుల విజయలక్ష్మి రవి, యువజన సంఘాల అధ్యక్షుడు కూన వేణు తదితరులు పాల్గొన్నారు. అక్టోబర్ 3 నుంచి స్కూళ్లకు దసరా సెలవులు ఇస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఉపాధ్యాయులు పలు సంఘాల విజ్ఞప్తితో ఒకరోజు ముందుగానే సెలవులు ఇస్తున్నామని అక్టోబర్ 13 వరకు సెలవులుంటాయన్నారు. పాఠశాల విద్యపై ఆయన సమీక్షించారు. నవంబర్ 11న నేషనల్ ఎడ్యుకేషన్ డే ఘనంగా నిర్వహించాలని, 14న మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ స్కూళ్లను బలోపేతం చేయాలని సూచించారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ప్రవేశాల గడువును తెలంగాణ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ బోర్డు పొడిగించింది.
ప్రభుత్వ కళాశాలలో 500 రూపాయల జరిమానాతో ప్రైవేట్ కాలేజీలో ఫైన్ లేకుండా అక్టోబర్ 15 వరకు అడ్మిషన్ పొందేందుకు ఛాన్స్ ఇచ్చింది. కాగా విద్యార్థులను చేర్పించే కాలేజీలకు ప్రభుత్వ గుర్తింపు ఉందో లేదో సరిచూసుకోవాలని పేరెంట్స్కు ఇంటర్ బోర్డు సూచించింది. megastar chiranjeeviకి తాజాగా మ‌రో ప్ర‌తిష్ఠాత్మ‌క పుర‌స్కారం ద‌క్కింది. అబుదాబిలో జరుగుతున్న international Indian film academy awards 2024 వేడుకల్లో Chiru outstanding achievement in Indian cinema పురస్కారం అందుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు హీరోలు వెంకటేష్, బాలకృష్ణ, యువ హీరోలు దగ్గుపాటి రానా, సుశాంత్, ఇతర నటీనటులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెగాస్టార్ను రానా, బాలకృష్ణ అభినందించారు. అలాగే బాలయ్యకు గోల్డెన్ లెగసీ అవార్డు దక్కింది. ఇక heroine Samantha women of the year award గెలుచుకున్నారు. నానికి ఉత్తమ నటుడు అవార్డు దక్కగా మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చిత్రానికి ఉత్తమ సినిమాటోగ్రఫీ పురస్కారం వరించింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేడు కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్తో పాటు హర్యానా రాష్ట్రంలో కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేసి బీజేపీని గెలిపించాలని ఇరు రాష్ట్రాల ఓటర్లకు ఆయన విజ్ఞప్తి చేయనున్నారు. కాగా మోడీ షెడ్యూల్ను బీజేపీ తన అధికారిక ఎక్స్ హ్యాండిల్లో తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేడు జమ్మూ నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు జమ్మూలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి ప్రధాని మోడీ హర్యానాకు చేరుకుంటారు. హిసార్లో నిర్వహించే బీజేపీ భారీ బహిరంగ సభలో మధ్యాహ్నం 3 గంటలకు పాల్గొని ప్రసంగిస్తారు. అయితే ప్రధాని ఎన్నికల పర్యటనతో రెండు రాష్ట్రాల బీజేపీ నాయకత్వం ముమ్మరంగా ఏర్పాటు చేసింది. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన MLA Kunamneni Sambasivarao. Global city హైదరాబాద్కు పెట్టుబడులతో తరలిరండి, అమెరికన్ కంపెనీలకు మంత్రి భట్టి విక్రమార్క పిలుపు. కొత్తగూడెం ఏరియా జనరల్ మేనేజర్ కార్యాలయంలో ఘనంగా ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు. గద్వాల పట్టణ కేంద్రంలో జిల్లా ఆసుపత్రిలో సరైన వైద్య పరికరాలు లేక రోగుల జీవితాలతో ఆటలాడుతున్న జిల్లా వైద్య బృందం. ఘర్షణ కేసులో నలుగురిపై కేసు నమోదు. సంగారెడ్డి జిల్లాలో ఘనంగా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు. ఏపీలో స్కూళ్లకు దసరా సెలవులు ప్రకటన. తెలంగాణ ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు అలర్ట్, ప్రవేశాల గడువుకు పొడిగింపు. చిరంజీవికి మ‌రో ప్ర‌తిష్ఠాత్మ‌క పుర‌స్కారం. నేడు హర్యానా జమ్మూలో ప్రధాని మోడీ ఎన్నికల ప్రచారం. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి sravya tv.